ఈరోజు మాఘశుద్ధ చైత్ర పౌర్ణమి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి హనుమంతుల వారి యొక్క జయంతి. వెంకటగిరి మన బొప్పాపురము రాధాకృష్ణ మందిరం నందు అనాదిగా అతి పురాతనంగా వెలసి ఉన్నటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం ఒక గత ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం. సందు గొంతుల్లో పని బాట లేకుండా కొంతమంది మూర్ఖులు, అసమర్థులు, అజ్ఞానులు, అవివేకులు బుడబుక్కల వేషాలు వేస్తూ తిరుగుతూ ఉన్నారు. అదే అజ్ఞానము మరి అవివేకం అంటే. ఎందుకంటే కలియుగంలో కలిమాయ అనేది అటువంటి మూర్ఖులు అజ్ఞానుల్లోకి చొరబడి వాళ్ళకి ఈ యొక్క బుడబుక్కల వేషాలు వేసేదానికి తిరుగుతూ ఉంటారు. ఈ యొక్క గుడి నిర్మాణంలో కూడా భవిష్యత్తులో నా వంతు ఆర్థిక సహాయ సహకారాలు కూడా అందిస్తారని కూడా తెలియపరుస్తున్నాను.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా,
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా,
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
ధూపం దీపం నైవేద్యాలు అందుకోని మము ఆదరించు తండ్రి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
కాలజ్ఞానం తెలిపినవయ్యా, మా కనులే తెరిపించినవయ్యా.
కాలజ్ఞానం తెలిపినవయ్యా, మా కనులే తెరిపించినవయ్యా.
అజ్ఞానంలో ఉన్నట్టి మాలో జ్ఞాన జ్యోతి వెలిగించినవయ్యా.
అజ్ఞానంలో ఉన్నట్టి మాలో జ్ఞాన జ్యోతి వెలిగించినవయ్యా.
సమాధిలోనే కొలువు.
ఈరోజు మాఘశుద్ధ చైత్ర పౌర్ణమి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి హనుమంతుల వారి యొక్క జయంతి. ఈ యొక్క రెండు పర్వదినాల మరియు ఆధ్యాత్మిక చింతన, దైవభావము, దైవభక్తి, అతి ముఖ్యంగా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి మీద ఉన్నటువంటి ఎనలేని భక్తితో వెంకటగిరిలో వెంకటగిరిలో ఇరవై ఐదు వార్డులు ఉన్నాయన్న విషయము అందరికీ తెలిసిందే. బట్ కేవలము ఈ యొక్క వెంకటగిరి మన బొప్పాపురము రాధాకృష్ణ మందిరం నందు అనాదిగా అతి పురాతనంగా వెలసి ఉన్నటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం. అంటే ఈ యొక్క మఠాన్ని కొంతమంది వెంకటగిరిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, మహానుభావులు మరియు వెంకటగిరి చరిత్రకు వన్నె తెస్తున్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక పరులు నిర్మించినటువంటి మఠము ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క గుడి. కాబట్టి ఇటు ఇటు ఈ యొక్క గుడి యందు, ఈ యొక్క మఠమునందు ప్రతి నెల ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున కులమత భేదాలకు అతీతంగా, అతి ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా వీరందరూ అంటే ఈ యొక్క గొప్ప వ్యక్తులు అందరూ కూడా దైవ చింతనతో కూడుకున్నటువంటి మనసుతో, ఆధ్యాత్మిక భావాలతో ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున ఈ యొక్క బ్రహ్మంగారి గుడి యందు పూజలు మరియు భజనలు నిర్వహించి తదనంతరము వచ్చిన భక్తులందరికీ కూడా తారతమ్య భేదాలకు అతీతంగా ఆ భక్తులందరికీ కూడా ఉచితంగా అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయటం అనేది వీరి యొక్క ఈ యొక్క గుడి యొక్క పవిత్రత, ప్రాముఖ్యత, విశిష్టత మరియు చారిత్రాత్మకత. కాబట్టి అటువంటి కార్యక్రమంలో నేను ఈరోజు పాల్గొనడం అనేది నిజంగా నాకు ఆ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇచ్చిన ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఆధ్యాత్మిక భావాలతో, ఆధ్యాత్మిక చింతనతో, దైవ భావంతో, భగవతార్పిత పూరితమైనటువంటి మనసుతో మొట్టమొదటగా మన యొక్క గృహంలో భగవంతుడు ఎక్కడో లేడు, హిమాలయాల్లో లేడు, కాశీలో లేడు, ఇంకో చోట ఎక్కడో లేడు. కేవలము త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ శుద్ధిగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఎవరైతే గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తున్నారో అటువంటి గృహంలో ఉన్నటువంటి మహిళ ఎవరైతే ఆమె ఆ గృహిణి ఆ యొక్క త్రికరణ శుద్ధిగా ఇంటిలో ఉదయాన్నే సూర్యుడు ఉదయించక ముందే ఇంటిలో గృహాన్ని శుద్ధి చేసుకొని తదనంతరము వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆ యజమాని అయినటువంటి భర్తను మరి యొక్క పిల్లలను కూడా కార్యశూరులుగా, వీర వీరు వీరులుగా సమాజంలోనికి పంపించే విధంగా ఆ యొక్క గృహాన్ని మొట్టమొదటగా ఆ గృహిణి త్రికరణ శుద్ధిగా భగవంతుని కోరుకుంటుంది మరియు ఆ ఇంటిలో ఆ యొక్క గృహిణి భగవంతుని కొలువై ఉంచుతుంది. కాబట్టి భగవంతుడు ఎక్కడో లేడు, మన ఇంటిలోనే, మన గృహంలోనే, మన మనసులోనే ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క నగ్న రూపమైనటువంటి వాస్తవ రూపమైనటువంటి సత్యాన్ని తెలుసుకోవాలని కూడా నేను అందరికి కూడా తెలియపరుస్తున్నాను. అలాంటి కోవకు సంబంధించినటువంటి గొప్ప వ్యక్తులు మరియు మహిళామూర్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ రోజు ఈ యొక్క పవిత్ర ప్రాంతంలో పాల్గొనటము, మేమందరం కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాము. అతి ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక గత ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం, సందు గొంతుల్లో పని బాట లేకుండా కొంతమంది మూర్ఖులు, అసమర్థులు, అజ్ఞానులు, అవివేకులు బుడబుక్కల వేషాలు వేస్తూ తిరుగుతూ ఉన్నారు. అదే అజ్ఞానము మరి అవివేకం అంటే. ఎందుకంటే కలియుగంలో కలిమాయ అనేది అటువంటి మూర్ఖులు అజ్ఞానుల్లోకి చొరబడి వాళ్ళకి ఈ యొక్క బుడబుక్కల వేషాలు వేసేదానికి తిరుగుతూ ఉంటారు. కాకపోతే ఈ రోజు ఈ యొక్క పుణ్య ప్రాంతంలో గొప్ప వ్యక్తులు కేవలం భగవంతుడే సర్వాంతర్యామి అన్న యొక్క ఆధ్యాత్మిక చింతనతో వెంకటగిరిలో నాకు తెలిసి ఈ రోజు ఎక్కడ కూడా భజనలు పూజలు నిర్వహించుండొచ్చేమో, బట్ అన్నదాన కార్యక్రమాన్ని భగవంతుడి పేరు మీద నిర్వహించినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు, కేవలం ఈ యొక్క గుడిలో మాత్రమే. కాబట్టి ఈ యొక్క గుడిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఒకే విషయం, ఈ యొక్క గుడి నిర్మాణంలో కూడా భవిష్యత్తులో నా వంతు ఆర్థిక సహాయ సహకారాలు కూడా అందిస్తారని కూడా తెలియపరుస్తున్నాను. Thank you very much.